రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నివాసంలో శ్రావణ మాస శోభ నెలకొంది వరలక్ష్మి వ్రతం సందర్భంగా పూజా గదిని అలంకరించిన మంత్రి సతీమణి పొంగూరు రామదేవి ప్రత్యేక పూజలు నిర్వహించారు విష్ణు సహస్ర పారాయణం లక్ష్మీ అష్టోత్తర నామవళి కుంకుమార్చనలతో విశేష పూజలు చేశారు మంత్రి నారాయణ అఖండ విజయంలో భాగస్వాములైన సిటీ నియోజకవర్గ నేతలను కార్యకర్తలను సతీ సమేతంగా ఆహ్వానించి పసుపు కుంకుములు కొత్త వస్త్రాలను అందజేశారు సర్వాలంకార శోభితురాలై మంత్రి ఇంట కొలువు తీరిన వరలక్ష్మీదేవి దివ్యమంగళ స్వరూపాన్ని కరులారా దర్శించిన మహిళలు భక్తి పారవస్యంతో మునిగి తేలారు మంత్రి నారాయణ సతీమణి రామాదేవి మాట్లాడుతూ ప్రజలందరిపై అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుకున్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ

फन्ना um, तो तक पूरा उसको पात्र लो एक बार इसको ओम बेरामे नम्रम महांतम आदित्य वर्णंदवजस्तु बारे सायना कट जुड़ो डाटाबाधी नीडी दी नीडी दी ओके ओके ना अंदर लगे एकटी श्री गौरला नीरोस्ता लेवल यामी बाडा रविंदयो भाद्यंदव प्रयामी साने सूचिचिन पात्रम बजामी अबजार केनसलब जामी इम्मा हो हिस्ता बजाबु वस्ताना जेतरा तना महिरना एजक्चना योवस्त्यो दबार संतर्चना बहित्ता में योवस्ताना बो जेतरा तना महिरना एजक्चना योवस्त्यो दबार संतर्चना

सर्दी <laughs> మీరు చేసి అమ్మ సమర్పించేటటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు చేద్దాం ఇస్తాను చెప్పండి ఇష్టమైనటువంటి కార్యక్రమం అంటే ఇంకా అక్కడ ముత్త పాట పాడేటటువంటి అవకాశాన్ని తీసుకొని